పోరా నీళ్ళు పోరా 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 నీళ్ళు పోరా పోరా.
ఏయ్ ఏయ్
50,000 ఉడికిరా, 50,000 ఉడికేస్తాడు రా, 50,000 ఉడికిరా, 50,000 ఉడికేస్తాడు రా.
ఏయ్ ఏయ్
గుద్ద బాల కొడతా గుగ్గిలి మొహోడన్నాడు, గుద్ద బాల కొడతా గుగ్గిలి మొహోడన్నాడు. తిడతావు అన్నది ఏంది?
కాదు
తిడతావు అన్నది ఏందిరా? తిడతావు అన్నది ఏంది?
కాదు.
తిడతావు అన్నది ఏందిరా?
హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేనైతే బాబాయ్ మీద చలివేంద్ర కాడికి వెళ్ళేసి ఒక కూజ అయితే దొంగతనం చేస్తాను అనమాట. బాబాయ్, ఆ కూజ నువ్వే దొంగతనం చేసావు, అక్కడ సీసీ కెమెరా రికార్డ్ అయితే మర్యాదకు వచ్చి నువ్వు డబ్బులు కట్టాల్సిందని చెప్పి ప్రాంక్ చేశాను.
మీద కేసు పెట్టారు పైకి లే.
ఎందుకురా? ఎందుకు?
పైకి లే ముందు నువ్వు.
ఎందుకు లేకవాలా? లేకవాలా?
ఏంది తాగుబోతు మొహోడా?
నేను లేకవాలా? ఏ తాగుబోతు మా కూడా అంటావేంద్రా? నేను తాగుబోతున్నా?
ఏం చేశాను నువ్వు?
నేను ఏం చేశానట?
ఏం చేసా?
ఏం చేశాను?
కాదు, నీళ్ళు దగ్గర కుండను తీసుకెళ్ళి నువ్వు ఆ కుండ
అవ్వ అవ్వ, నీళ్ళు తాగకుండా నేను తీసానా? ఎందుకు రామే పెడతావు? అవు దౌర్భాగ్యుడా, నేనేం చేశాను రా?
కుండదురా. కాదు, చలివేంద్రలోకి వెళ్ళి నీళ్ళు తాగే కూజ తీసుకెళ్ళిపోయావంట నువ్వు.
నేనా? నేనా?
నువ్వు తీసుకెళ్ళ ఎప్పుడు ఆగు.
నేను తీసుకున్నానా? ఏంద్ర నా మీద పెడుతున్నావా?
ఏంది
ఇప్పుడు చలివేంద్ర కుండ నాకు అవసరమా?
ఆ చలివేంద్ర బైపాస్లో పక్కన నువ్వు తీసుకెళ్ళినట్టు ప్రూఫ్ ఉంది అక్కడ, మా కాడ సీసీ కెమెరా ఉంది అక్కడ.
అవసరమా? నేను తీసుకుంటానా? ఏడరా ఏడరా ప్రూఫ్ ఉందా? ఏడా నా మీద పెడతానికి వచ్చామంటారు నేరం?
ఆ బైపాస్ పక్కన సీసీ కెమెరాలు తీసావు నువ్వు.
నేనా? ఒరే దౌర్భాగ్యుడు, నాకేం పని రా?
నువ్వు తీసావు. ఏ
నాకేం పని రా? నాకేం పని రా?
తాగి తీసిన సంగతి ఊరు మొత్తం తెలుసు.
రాని రా. ఎవడు ఊరు మొత్తం నేను దెంగ కుండలు దెంగి కూడా పట్టనా? నేను దెంగ కుండలు దెంగి కూడా పట్టనా?
ఇప్పుడు నీకుందో చదువుతున్నా, నీకుందో చదువుతున్నా.
లేకపోతే కుండలు దాపెడతానా? నాకుందా? ఏంది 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 ఏముంది?
నువ్వు చలివేంద్రలో కొండ దూకే తీసే.
నాకు లేదురా రే, నాకు అవసరం ఏందిరా? పోరా పో యాదవ.
ఏయ్ ముంగీసి మొహం ఆగు. ఏయ్
ఏందిరా?
నేను చెప్పి
ఏం మొహోడా? ఏం మొహోడు నువ్వు ఉందా?
ముంగీసి మొహోడా అన్న.
ముంగుసి మొహమా నీది? నీదిరా?
నీదేంది?
నీదిరా బుడతలు పట్టే మొహోడా?
నీది ఎన్ కాదురా, సీసీ కెమెరా పడ్డావు, 50,000 రూపాయలు ఫైన్ వేసారు నీకు.
ముంగిసి మొహోడు నేనట్రా. ఎందుకురా? ఎవడురా ఎవడురా అంటే నేను తీసాను కుండ, కుండ నేను తీసానట్రా, నాకు తెలుసా?
ఇప్పుడు సీసీ కెమెరా రికార్డ్ అయింది, నువ్వేగా నువ్వేగా.
సీసీ కెమెరాలు కావాలని చేసి ఉంటారు యాదవ లంజా నా ఎప్పుడు.
ఇప్పుడు కాక మాట చెప్తా, చూడు చూడు,
ఏందిరా చేయి పట్టుకుంటా? చేయి పట్టుకుంటా యాదవ లంజా కొడక చంపేస్తా.
నువ్వు తాగి తాగి వచ్చావుగా, తాగకుండా నూకావు.
తాతరా, తాత నా ఇష్టం, తాత నా ఇష్టం.
చలివేంద్రలు ఎందుకు పెట్టారు?
ఎవడు చలివేంద్ర పెడితే తాగని ఎవరు తాతారేమో, నాకేం అవసరం నీ కొడతా.
రోడ్డు మీద అందరూ తాత పెడితే నీ ఇష్టమా? గుండు కొట్టేస్తారు ఇప్పుడు. ఆగు ఇప్పుడు ఇటు ఆగు, వెళ్ళమాకు ఇగో మాట.
ఎవడు కుత్త.
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ నీకు నాకు మాట ఏందిరా? ఏంది?
ఏడకి వెళ్తా?
ఎడకే గొడ్డు కాడకే, గొడ్డు కాడకే నేను రాను.
ఇప్పుడు వెళ్దాంపా. పంచాయతీలో 50,000 రూపాయల ఫైన్ ఇప్పుడు నీకు వేసింది.
50,000 ఉడికిరా, 50,000 ఉడికేస్తాడు రా, 50,000 ఉడికిరా, 50,000 ఉడికేస్తాడు రా.
ఏయ్ ఏయ్
ఎవడు సొమ్మురా? నేనేమన్నా ఎవడు సొమ్ము తెంగినా?
ఇప్పుడు అయిపోయి నువ్వు అయిపోతావుగా.
ఎందుకు అయిపోయింది? ఎందుకు అయిపోయింది?
ఏయ్
ఏ చేదిరా ఎవడు యాదవల్ల అమ్మిడి కొడుకు. నేను ఆడకూడదు దగ్గర నాకు అవసరమా?
ముందాకు వచ్చావుగా నువ్వు, ముందాకు వచ్చావుగా.
అవసరమా? తాగుతా తాతారా?
ఇంకో 50,000 వేసిర్రా.
ఎందుకు వేస్తారు? ఎవడు సొమ్ము దెంగితే వేస్తాడు రా. నేను ఎవడు సొమ్ము దెంగినా నాకు అవసరమా? ఎంత యాదవ లంజా కొడుకు.
ఏ గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు పట్టేవాడా, గుగ్గిళ్ళు అమ్మేవాడా?
ఏ పోరా రే, ఏ మర్యాద తెలు.
ఏయ్ గుగ్గిలు మొహోడా.
రే గుగ్గిళ్ళు మొహోడు ఏంద్రా? గుగ్గిళ్ళు అప్పటి కొడుకు గుద్ద బాల కొడతా గుగ్గిళ్ళు మొహోడు అన్నాడు. గుద్ద బాల కొడతా గుగ్గిళ్ళు మొహోడు అన్నాడు.
ఆగిటా మాట ఏయ్ చెప్పింది నేను చెప్పి మర్యాద.
ఏంద్రా ఏంద్రా నీకు నాకు మరి ఏందంట ఏందంట కుంట ఇదిగో నా జేబులో పెట్టారా?
కొండ ఆడబెట్టా?
నీ కుండ తెచ్చి నా జేబులో పెట్టా. కుండ నేను నాకేమవసరా?
చలివేంద్రలో కొండ ఆడబెట్టా నువ్వు?
అదేమో ఎంత దానుకున్నారు వస్తువు సంకలో పెట్టుకొస్తానికి. ఎవడు ఏదో ఎవడు దెంగుంటాడో నా మీద పెడతాను, నా మీద పెడతావుందిరా.
నువ్వు పా మర్యాద పా, నువ్వు మర్యాదకు బయట బా.
ఏ నీ కుండ నాకేమో తెలుసా? లేదా గిత్త కుండ అంటారు సంకలో పెట్టుకొస్తానుగా. ఎవడో దెంగి నా మీద చేస్తున్నాడు.
ఏంది ఆగో, ఏడ నుంచి తెచ్చారు అనుకున్నది?
బా ఏడ నుంచి తెచ్చిరా?
ఏడ నుంచి తెచ్చారు?
ఎలా తమ్మిగా నుంచి తెచ్చావా, పార నుంచి తెచ్చావా? ఇది కుండ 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 అంటున్నావు, నాకేం సంబంధం రా?
చెప్పేది పంచాయతీలో అమెరికా నుంచి తెప్పించింది నిజమా?
ఏందిరా చెప్పు.
అది కుండ వాటర్ తాగేది.
ఎవడు ఎవడు అదే సంకలో పెట్టుకొచ్చారు నా మీద పెడుతున్నారు.
నువ్వు బరిగొడ్లు బయట బా, బయట బా.
బరిగొడ్డు రా, ఇట్లా బరిగొడ్లు లేదు గిరిగొడ్డు వెళ్ళు వెళ్ళు.
ఇగో ఇగో నేను చెప్పేది నువ్వు మర్యాదగా రా, వెళ్దాం రా.
ఏదవా ఏంద్రా? ఏడకే ఏడకే ఏడకరా వేయలేదు కొడతాను అమ్మిడి కొడుకు అనుకున్నావు.
నువ్వు దొంగతనం చేసి కొండ దొంగతనం చేసావు నువ్వు.
వెళ్ళు మర్యాద కూడా వెళ్ళు.
రా ఇప్పుడు ఇగో నువ్వు ఏడకి వెళ్తావు నేను చూస్తా.
ఏ కొట్టుకాడకు రావద్దు, బరి కొట్టుకాడ రావద్దు.
నువ్వు బరిగొడ్డు
యాదవులు అమ్మిడి చంపేస్తా బరి కొట్టుకాడికి వస్తే.
బయట బా ముందు అసలుకి,
ఏంద్రా
బయట బా ముందు అసలుకి.
ఏంద్రా ఏంది బరిగొడ్డు కాడికి రావద్దు అంటే యాదవులు అమ్మిడి కొడుకు తోట తెస్తావు అనుకున్నావు.
ఏంది నువ్వు అసలు ముందేం తాగొచ్చా?
బరిగొడ్డు కాడికి వస్తే తోట తెస్తా నిన్ను. నా ఇష్టం రా.
వెళ్దాం పా నువ్వు అసలు ముందేం తాగొచ్చు నువ్వు రా, వెళ్దాం పంచాయతీ కాడకు పా నువ్వు అసలు.
ఏ చెయ్యదు, ఏ చెయ్యదు, ఏ ఏ వదిలే.
రా.
చేయి పట్టుకుంటుందిరా. ఏందిరా చేయి పట్టుకుంటుందిరా?
మజాక్ చేస్తున్నా.
ఏంది నా చేయి పట్టుకుంటా?
ఆగు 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 ఆగు. చెయ్యి ఎందుకు వేసా?
ఎందుకు?
కొండ ఎందుకు తీసుకెళ్ళి నువ్వు?
ఏ నన్ను అడతాయిందిరా కుండ? ఆడవుడు కుండ నాకేం సంబంధం?
4 కొండలు ఉండాలా?
నాలుగు కుండలు ఉంటాయేమో. వెళ్ళు కుమ్మరోడు దగ్గరికి వెళ్ళరా.
ఒక కొండ లేదు.
నాలుగు కుండలు 10 కుండలు ఉంటాయా?
అవి కాదు, సలివేంద్రలో పెట్టి కొండ నువ్వు తీసుకెళ్ళావంట.
మరి నా దగ్గర ఉంటాయి 5 కుండలు.
నువ్వు ఇప్పుడు ఏడకి వెళ్తా?
వెళ్ళు.
నీ బరిగొడ్లు పంచాయతీ కాడ దొరికిపోయిసరా.
ఏ బరిగొడ్లు?
నువ్వు బరిగొడ్డు పంచాయతీ దొరికిపా, నువ్వు మేపతా లేదక నువ్వు బయటికి పా.
నా బరిగొడ్లు, నా బరిగొడ్డు కాడికి వస్తాను నువ్వు కూడా రా. ఏ పని రా? ఏందిరా?
నువ్వు తాగి కొండ నోకేమని చెప్పి ఊరు మొత్తం పంచాయతీలో తెలిసింది.
ఏ ఎవడు రామన్నా? ఎవడో కుండలు దెంగ, నీ కుండలు దెంగ పడ్డానా?
ఓ మట్ట కూడా అమ్మేవాడా?
ఏ ఎవడు పోరా పెంటలు ఎత్తేసారు రకమా. నేను మట్టి కుర్చీలు అమ్మే ఉన్నాను, పెంటలు ఎత్తేస్తారు రకమా. ఎవడు నువ్వా? ఎవడు నువ్వు?
కేసు పెడుతున్నారు వెళ్ళి.
పెట్టుకో, ఏ పెట్టుకోవా.
ఇవి నీకు ఉందే పంచాయతీ. ఎవరు పెట్టింది?
ఎవడు మున్సుబా?
మున్సు పెట్టాడు నీ మీద.
ఆడొక దొంగ మున్సుబు, నువ్వు ఒక దొంగ నాయాలివి.
నానా సరే, ఇవన్నీ నాకు అనవసరం అయ్యా.
అవసరం అంటారా? రే ఏ పోరా, నేను ఏ బరిగొడ్లు కాడకు రా.
నీ బరిగొడ్డు తోలుకొని ఆ పంచాయతీ కడప బరిగొడ్డు
నేను ఏ ఏడకరా బరిగొడ్డు కాడ? ఏడకి?
కొండ తీసుకొని ఎత్తుకో, వాళ్ళకి ఎత్తుకొచ్చి
ఎవడు కుండ? ఎవడు కుండ తెంగా నేను?
కొండ మర్యాద నువ్వు బయటికి
ఏ ఎవడు కుండరా? ఎవడు నాకు అవసరం? ఆడు కుండతా అవసరం ఎందుకు పెడతారు?
సరే ఎండాకాలం కొండ ఎందుకు పెడతారు? మంచులు తాత పెట్టారు, నువ్వెందుకు తీసుకెళ్ళేదాన్ని?
తాగనే నాకేం పనిరా? నాకేం పని?
అసలు ఎంత దొంగతనం తెలుసు అది నీకు? అది ఇప్పుడు ₹1 కోటి ఫైన్ వేస్తారు నీ మీద ఖచ్చితంగా.
నేను దెంగానా? నేను దెంగానా?
నువ్వు సీసీ కెమెరా పడ్డావు.
నువ్వు చూసావా? చూసావా?
సీసీ కెమెరా నేను చూసాను, నా ఊరు మొత్తం చూశారు.
ఊరు మొత్తం చూసారా? ఎవడో చూస్తుంటారు యాదవా.
ఏ నువ్వు కొండ తీసుకెళ్ళడం అందరు తీసారు, మంచులు తీసుకొచ్చాడు బరిగొడ్లో కాడికి నువ్వు.
ఏ యాదవా యాదవనా యాదవా ఎవడో చూస్తుంటారు. ఏ నేను కొండ దెంగేంద్రా? నేను కొండ దెంగేవాళ్ళగా పడ్డాను యాదవ. ఏ చేది చేది యాదవ, యాదవ లాంబిడి కొడక.
ఇక నీ తిరగతావు నువ్వు?
తిడతావంటేంద్రా? ఏం చేస్తా?
ఇక
తిడతావు అన్నది ఏంది?
కాదు
తిడతావు అంటున్నావు ఏందిరా? తిడతావు అన్నది ఏంది?
కాదు,
తిడతావు అంటున్నావు ఏందిరా? ఏంది తిడతావు అంటున్నావు?
కొండ ఎందుకు ఎత్తుకెళ్ళి నువ్వు? మొన్న ఓపెన్ చేసింది.
నీ కుండ నాకు తెలుసా? నాకు తెలిసేది నీ కుండలో.
ఏయ్ నువ్వు బరిగొడ్డు దొరికొచ్చే పక్కన సర్వేంద్రం వేలా ఆ కొండ ఎందుకు తీసుకొచ్చా?
ఏ నీ కుండలతారా? వేసారామా? ఏ నీ కుండలతో నాకేం పనిరా? నా గుడ్డు, ఏ నా గొడ్డు, నా గొడ్డు నీ కాసా?
గ్లాసు కూడా నువ్వు వచ్చా నీకు చదువుతున్నా. అక్కడ గ్లాసు, నువ్వు రా, వెళ్దాపా.
ఎవడు కావాలరా నీ రెండు? ఏ అవునా? ఏ ఏ ఏడకి? ఏ అవునా? ఏ ఏ ఏడకి ఏ చేయి పట్టుకుంటా ఇదిరా.
నువ్వు
ఏంద్రా యాదవులని?
పంచాయతీకి వెళ్దాంపా.
నేను రాను, నేను రాను. ఏం చేస్తా ఉంటా?
నువ్వు కాదు,
ఏడకి ఏడకి రా వచ్చేది, ఏడకి ఏడకి రావాలి, ఏడకి రావాలరా? కుండ నేను తెచ్చానా? నీ కుండ నాకు అవసరమా?
అసలు నువ్వు నీకేం పని? కుండ తీసుకొస్తా నీకేం పని?
అసలు నువ్వు చేయపడరు నా దగ్గరికి వస్తాను, నా దగ్గరికి వస్తాను.
అసలు చలివేరే ఈ ఎండాకాలం చచ్చిపోతే, కొంచెం చచ్చిపోతే నీ మీద కాదు, కొంచెం చచ్చిపోతే
చచ్చా వాళ్ళు తెస్తే నాకేమరా, వాళ్ళు తెస్తే నాకేమి? సావని సావని పెట్టారు తాగతారికి తాగతారికి.
మరి చలివేంద్ర ఎందుకు పెట్టారు? మరి తాగే కుండ ఎందుకు ఎత్తుకెళ్ళి నువ్వు?
ఏ నేనెందుకు వచ్చాను రాదవా?
నువ్వు ఎత్తుకెళ్ళని చూస్తున్నారు, వెళ్దాంరా.
ఏ ఎవడు రాడు చెప్పింది? ఎవడు రాడు?
ఆ కొట్టే అని చెప్పింది నీ మీద పక్క కొట్టామె.
ఏ కొట్టామే కొట్టామా? వాళ్ళు అడుగు అడుగు అడుగు.
ఏంది? సరే వెళ్దాంపా.
నేను రాను, నేను నాకేం పని?
నువ్వు రాకుండా బయలుదేరు చదువుతా. ఇగో నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఏ నాకేం పని రా? ఏ ఏం చేస్తావా, ఏం చేస్తా?
మర్యాద నా మాట రా.
ఏ నీకు నాకు మాట్లాడింది పోరా యాదవా.
ఓ కాకులు పెండప్పుడు పెట్టేవాడా?
ఏయ్ వాడు కాకుల్లో దోలేవాడా? నేను నాకేం పనిరా, నాకేం పనిరా?
సరే ఇప్పుడు నీ చేత బరుగొడ్లు పంది
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళబకరా, బరిగొడ్డు అంటే నాకు మహా కోపం.
పంది
బరిగొడ్డు కాడికి వెళ్ళబకరా, బరిగొడ్డు అంటే నాకు మహా కోపం. నా బరిగొడ్డు కాడికి వచ్చి చంపేస్తా.
నీ చేత ఇప్పుడు పందులు మేపిస్తా రాగు.
ఏ నా చేత ఎవరు మగోడు ఎవడు రామరా రామను ఏడకిట్టు ఏడకి కొట్టు ఆడుకొస్తావిందిరా?
నువ్వు వెళ్ళిపోయి ఆగు. నేను బర్రె లాకెళ్తే నువ్వు వస్తావు అని చెప్పి పంచాయతీలో మున్సిపు చెప్పాడు.
ఎందుకు రా బరి? ఎవరు ఆడు చెప్పింది? బరిగొడ్డు లాకెళ్తా, లాకేలు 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 చూద్దాం చూద్దాం లాకేలు.
లాక్కెళ్ళమంటావా? మర్యాదకు వచ్చి కొండ ఆడబెట్టు, తీసుకొచ్చి పెట్టు.
ఏ రాను నీ కొండతో నాకే.
కొండ ఆడబెట్టు చెప్పు.
ఏ నాకేం తెలుసు నీ కొండ, నీ కొండతో నాకేమరా?
నువ్వు తాగి కొండకు కానీ ఏమైనా అయిందా నీకుంది చవత.
ఏంది ఉందా, ఏంది ఉందా నీ కొండతో నాకుందా?
కొండకి ఏమైనా అవ్వాలి నీ?
ఏ నీ కొండలతో నాకేం పనిరా? ఏందంట నీ కొండలు నేనేం తీసానా? ఎవడు అవసరం?
నువ్వు మర్యాదకు వచ్చి కొండ రావా?
నేను రాను రా, రాను. ఎవరికి నీ దిక్కు రాను రాను.
రావుగా? నేను రాగు, నీకు అనవసరం, నీకు అనవసరం.
ఏ ఏడకి గొడ్డు కాడకలు తూరుకుంటారు. రే పోర గుర్రాలు కోసుకుని అమ్ముకునేవాడా?
నువ్వు మర్యాద వస్తావు రావా?
నేను రాను, నేను రాను.
నువ్వు రాకుండా వెళ్ళి నీ చదువుతా.
ఏ ఏ నీకే చెప్పేది పోరా లాంబిడి నీ గోడ లాంబిడి ఏడకరా రే ఏంద్రా?
ఏయ్ ఏయ్ ఆగు, ఇసుకెళ్ళి.
ఏడకొత్తవేంద్రా? నీకే
సరే నువ్వు అత్తి కొట్టి చదువుతా, కొట్టి చదువుతా.
నీకేదన్నా చేస్తా, నీకే చేస్తా. నీళ్ళు గొడ్డు కాడకు వచ్చావు లాంబిడి కూడా చంపేస్తా.
నువ్వు తగల చదువుతా. ఇగో నువ్వు ఇప్పుడు మర్యాద కొండ ఎత్తుకొచ్చి నాకు సమాధానం చెప్పాలి.
గొడ్డు కాడ కానీ ఎవడుకుండా నా తెలుసు నీకుండా?
ఎవరు తెచ్చారు నువ్వు కొండ?
ఏ నీకున్నా నాకేం తెలుసా?
ఎవరు తెచ్చారు కొండ?
ఏ నీకున్నా నాకేం తెలుసా?
ఏయ్
నీకున్నా నాకు తెలుసండ్రా. ఏం కుండ్రా?
నేను అసలు తాగేది తిరుగుతాను ఊర్లో నువ్వు.
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం.
నువ్వే కొండ తీసుకెళ్ళింది, నువ్వు తీసుకెళ్ళు.
నువ్వు చూసావా? నువ్వు చూసావురా కుండా?
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
కొండ నువ్వు చూసావా?
నువ్వు తగిలిందా?
నువ్వు చేస్తాం చూసావురా? ఏయ్
దెబ్బ తగిలిందా? నీ ఉందా నీ చదువుతున్నా?
ఏం చేస్తా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ కొండ నేను చూసానా? నువ్వు చూసావా?
సల్వేంద్ర కొండ తీసుకెళ్ళి ఎవరు?
ఎవడుకుండా నాకేం పనిరా?
నీ పేరు చెప్పారు.
ఎవడాడా?
నువ్వు సీసీ కెమెరా పట్ట పోలీసు ఆగురా, పోలీసు ఆగురా.
ఏ ఏడకరా ఇటు ఏడకరా ఇటు తిరుగు. గొడ్డు కాడికి వెళ్ళొద్దంటే ఇటు తిరుగు, ఇటు తిరుగు.
నీకు ఇప్పుడు ఉందా? నీకుందా? ఆగు.
ఏ బా ఏ గొడ్డు కాడకు రావద్దని నీకే చేస్తుంది.
నాకు ఎదురు రా. ఇగో
గొడ్డు కాడకు వచ్చే ఆమెకు తోట తెస్తే అమ్ముకున్నావు.
నువ్వు సరే వెళ్ళు, నువ్వు ఇగో కొండ కొండ వెళ్ళు.
ఏం చేస్తా?
నువ్వు ఇప్పుడు రా చదువుతా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
కొండ మర్యాద తీసుకొచ్చి ఆడ పెట్టు. సీసీ కెమెరా రికార్డ్ అయింది.
నీ కూడా నేను తీసుకున్నా. ఏ నాకేం సంబంధం పోరా యాదవ.
రాచెట్టు గట్టి చేసి కొడతారా నిన్ను పంచాయతీలో?
ఎవడిని ఎవడిని నన్నా?
నిన్ను ఎవరు కొడతారు?
ఎందుకో ఎందుకో నేను తీసే చూసావా?
కొండ ఏం తీసుకెళ్ళా? తాగి నువ్వు తాగి నువ్వు తాగినోడు
చూసావా? ఎవడో మాట్లాడతావు ఇంద్రా యాదవ లాంబిడి కొడతా. నేను తీసాను, నువ్వు చూసావా?
ఎలుకలు పట్టి అమ్మేవాడా?
అరే పోరా పందికొక్కులు పట్టానా?
పోరా, నీకే చేస్తున్నాయి.
ఇగో ఉందా? ఆగు.
వెళ్ళు.
సరే కొట్టు.
వెళ్ళు, కొట్టేంద్రా, వెళ్ళు అని చేస్తా, నీకే చేస్తున్నాయి. వెళ్ళు, పోరా, నీకే చేస్తా, పోరా పోరా.
ఏయ్.
పోరా, నీకే చేస్తా.